Hello my dear teachers, welcome to Handbook Academy. My dear teachers, మరి రెండు మూడు రోజుల్లో మీరు వార్తలు అయితే చూస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి టెట్టు ఇరవై ఏడు తారీఖు అని ప్రకటించడం జరిగింది. కానీ ఈ రెండు మూడు రోజుల నుంచి కోర్టులో జరుగుతున్నటువంటి వాదోపవాదనలు అన్నిటి మరి పరిశీలిస్తే మరి కొంచెం విద్యార్థుల వైపే తీర్పు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాస్త ఎగ్జామ్ వాయిదా పడేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. పూర్తి విషయాలు అనేటటువంటి మనం రేపు కోర్టు తీర్పు ఇచ్చేటటువంటి దానిపైన మనకు డిపెండ్ అయి ఉంటుంది. మరి దీంతో పాటు తెలంగాణలో కూడా గ్రూప్ వన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. దాంతోపాటు మెగా డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ టెట్తో పాటు వేస్తామని, మనకు ఏప్రిల్ లేదా మేలో టెట్ నిర్వహించి జూలై లేదా ఆగస్టు లోపు డిఎస్సిని కండక్ట్ చేసేటటువంటి ప్రయత్నంలో విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. సో ఇవన్నీ కూడా మనము ఆలోచిస్తూ మన ప్రిపరేషన్ని కొనసాగించాలి. అందులో భాగంగా రోజువారీలాగానే మీకు నేను ఐదు ప్రశ్నలు ప్రాక్టీస్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందులో ఈరోజు మెన్సురేషన్ టాపిక్లో భాగంగా కొన్ని ప్రశ్నలు ఇటు ఎస్జిటి మరి స్కూల్ అసిస్టెంట్కి ఉపయోగపడేటటువంటి కొన్ని ప్రశ్నలను ఈ క్లాస్ ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో అందులో మొదటి ప్రశ్నను ఒకసారి మనం గమనించుకున్నట్లయితే, ఒక దీర్ఘ చతురస్రాకార పొలం పొడవు వెడల్పుల నిష్పత్తి త్రీ is to four అమ్మ. మరి దీని కర్ణము నాలుగు వందల మీటర్లు, పొలం చుట్టూ కంచె వేయుటకు ఒక మీటర్కి పది రూపాయల చొప్పున ఖర్చు అయితే మొత్తం ఖర్చు ఎంత అంటున్నాడు my dear teachers. ఇప్పుడు చూడండి, ఇక్కడ గమనించండి. ఫస్ట్ ఒక దీర్ఘచతురస్రం ఇచ్చాడు. ఆ దీర్ఘచతురస్రం యొక్క పొడవు వెడల్పుల యొక్క నిష్పత్తి వచ్చేసి త్రీ is to four, అంటే L is to B is equal to three is to four అని ఇవ్వడం జరిగింది. దానిలో ఒక కర్ణం యొక్క పొడవు మనకేమంటున్నాడు సార్ అంటే నాలుగు వందల మీటర్లు అంటున్నాడు. అంటే మనకేం కావాలి? ఎల్బీలు రెండు కూడా కావాలి. ఇక్కడ కర్ణం ఇచ్చాడమ్మా, చుట్టుకొలతనో వైశాల్యమో ఇవ్వలే, డైరెక్ట్గా కర్ణం ఇచ్చాడు. ఈ కర్ణాన్ని ఒకసారి చూడండి, ఇలా కట్ చేస్తా. ఇది కర్ణం అనుకుంటే ఇది ఏ, ఇది సి. ఇది ఎంత ఉంది సార్ అంటే నాలుగు వందల మీటర్లు ఉంది అన్నప్పుడు ఇది మనకు ఎల్ ప్రకారం ఇదేమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇది త్రీ ఎక్స్ అనుకుందాం, ఇది ఫోర్ ఎక్స్ అనుకుందాం అండి. ఓకే, త్రీ ఎక్స్ మరియు ఫోర్ ఎక్స్లు ఈ రేషియోని పార్ట్గా రాశాను. ఇది త్రీ ఎక్స్ ఉండొచ్చు, అది ఫోర్ ఎక్స్ ఉండొచ్చు. అకార్డింగ్ టు పైథాగరస్ త్రికం చూడండి, మ్యాక్సిమం ఇక్కడ జామెట్రీలో కానీ మెన్సురేషన్లో భాగంగానే పైథాగరస్ త్రికాలను ఉపయోగించి ఖచ్చితంగా ఒక బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. సో అప్పుడు ఏంటి, దీని ప్రకారం మనం వీటిని కనుక్కోవాలి కాబట్టి పైథాగరస్ త్రికాన్ని కనుక మనం అప్లై చేసుకున్నట్లయితే ఈ కర్ణము మీది వర్గం అనేది అంటే ఇదేమవుతుంది, ఒక లంబకోణ త్రిభుజంగా ఏర్పడుతుంది టీచర్స్. ఈ కర్ణం మీది వర్గం అనేది మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానం అవుతుంది. Yes or no? Right. So is equal to four hundred squares.
Four hundred square. అప్పుడు ఇది ఎంత అవుతుంది? Nine x square plus sixteen x square is equal to ఇది ఎంత అని చెప్పొచ్చమ్మా? Four hundred into four hundred. సరే, మనకు మళ్ళీ మనం చేసుకుంటే సిక్స్టీన్ తర్వాత ఫోర్ జీరోస్ రాసుకోవచ్చు, అది తర్వాత విషయం, కానీ మీకు ఈజీగా అవ్వడం కోసం అలా రాస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు యాడ్ చేస్తే ఎంత అవుతుంది? Twenty five x square is equal to ఇక్కడ four hundred into four hundred అండి. అప్పుడు చూడండి ఒకసారి, ఇక్కడ ట్వంటీ ఫైవ్ వన్స్ క్యాన్సల్, ఇక్కడ ట్వంటీ ఫైవ్ సిక్స్టీన్లో పోతుందమ్మా, ఎస్ఆర్ నో? సిక్స్టీన్లో పోతుంది. ఇలా ట్వంటీ ఫైవ్ వన్ ట్వంటీ ఫైవ్, తర్వాత ఏం మిగిలింది? వన్ ఫిఫ్టీ మిగిలింది. ట్వంటీ ఫైవ్ సిక్స్ వన్ ఫిఫ్టీ close. అప్పుడు ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఉంది, అప్పుడు ఎక్స్ వాల్యూ ఏమవుతుంది? దీని యొక్క వర్గమూలము నాలుగు, దీని యొక్క వర్గమూలం ఇరవై. సో అప్పుడు ఎయిటీ అవుతుంది. X is equal to eighty. ఇది ఎయిటీ అయినప్పుడు ఇది ఎంత అవుతుంది సార్? టూ ఫార్టీ అవుతుంది. ఇదేమవుతుంది? త్రీ ట్వంటీ అవుతుంది. త్రీ ట్వంటీ అవుతుంది. అప్పుడు ఏం కనుక్కోవాలి? ఆ కంచె వేయడానికి అంటున్నాడు. కంచె వేయడానికి పది రూపాయల చొప్పున అయ్యారంటే కంచె వేయడం అంటే దీనికి అర్థం ఏంటి? చుట్టూ కొలతను ఫైండ్ అవుట్ చేయడం. కాబట్టి ఈ రెండు యాడ్ చేస్తే ఎంతమ్మా మనకు ఫైవ్ సిక్స్టీ అవుతుంది. ఫైవ్ సిక్స్టీ ఇంటూ టూ అంటే మనం two of L plus B అంటాం కదా, ఆ ఎల్ ప్లస్ బి ఎంత? Five sixty. Two into five sixty is equal to మనకు ఎంత వస్తుంది? Double one two zero. Double one two zero meters అయ్యింది. మనకు ఒక మీటర్కి పది రూపాయలు అంటే డబల్ వన్ టూ జీరోకి eleven thousand two hundred. Eleven thousand two hundred. Option B, I mean second option is right answer. దీన్ని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అందించాలి కాబట్టి ఈ ఎక్స్ప్లెనేషన్లో పాటుకి ఇలా అయింది. మీరైతే ఎలా చేస్తారు సార్? చాలా సులభంగా మీరైతే ఎలా చేస్తారంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా మాట్లాడుకోవాలంటే సులభంగా ఏముంది, ఈ రెండు కూడా త్రీ is to four ఉంది కదమ్మా, త్రీ is చేసాం, మనకు ఎక్స్ is equal ఎంత వచ్చింది? X is equal to eighty వచ్చింది. ఇది మొత్తం ఎంత? Seven x, seven eight five sixty into two చేసుకుంటే డబల్ వన్ టూ జీరో, పక్కన ఒక సున్నా, అంతే. ఓకేనా? సో ఈ ఫైవ్ సిక్స్టీ వచ్చింది, ఇంటూ టూ ఎందుకు చేసాం? Two of L plus B, రెండు కలిపితే ఎంత? Three x five x five seven x కదా. అలా చేసుకుంటూ వచ్చాం. మనం చేస్తూ పోతే మనకు ట్రిక్స్ ఆటోమేటిక్గా మన నుంచి మనకే పుడతాయండి. ఓకేనా? నెక్స్ట్ అండి, ఈ ప్రశ్న చూడండి. ఒక గది నాలుగు గోడల వైశాల్యం రెండు వందల అరవై చదరపు మీటర్లు, దీని వెడల్పు ఎత్తులు పద్నాలుగు మీటర్లు మరియు ఐదు మీటర్లు అయినా ఆ గది పొడవెంత అంటున్నాడు. ఒక దీర్ఘ ఘనానికి సంబంధించినటువంటి ప్రశ్న ఇది. ఒక గది ఉందండి, ఆ గది యొక్క పొడవు మరియు ఆ వెడల్పు మరియు ఎత్తులు, ఎడల్పు కామ ఎత్తులు అంటే వెడల్పు ఎంత అవుతుంది? పద్నాలుగు అవుతుంది. ఎత్తు ఏమవుతుంది? ఫైవ్ అవుతుంది. అంటే అదేం కనుక్కున్నాడు? నాలుగు గోడల వైశాల్యం అన్నాడు. ఒక దీర్ఘ ఘనాన్ని తీసుకున్నప్పుడు నాలుగు గోడల్ని మాత్రమే మనం తీసుకుంటే మనం మాట్లాడుకున్నాం ఏమని, ఇది ఒక మనకు ఓ ఏమంటారు కర్వ్డ్ సర్ఫేస్ ఏరియా అని ప్రక్కతల వైశాల్యానికి సంబంధించింది కాబట్టి మన దీర్ఘ ఘనం యొక్క ప్రక్కతల వైశాల్యం, దీర్ఘ ఘనం యొక్క ప్రక్కతల వైశాల్యం two H of L plus B, two H of L plus B. అప్పుడు టూ ఇంటూ హెచ్ అంటే ఎంత అండి? ఫైవ్ అని ఇచ్చాడు కదమ్మా ఇక్కడ. ఆ తర్వాత ఎల్ ఎంత ఉంది? ఎల్ మనకు తెలియదు కాబట్టి L plus fourteen is equal to ఎంత? Two sixty. ఇక్కడ ఈ రెండు చేస్తే ఇంటూ టెన్ వస్తుంది. టెన్ అంటే ఈ రెండు క్యాన్సిల్, ఇక్కడ జీరో క్యాన్సిల్ అవుతుంది. ఈ పద్నాలుగు అక్కడ పంపిస్తే ఎల్ is equal to పన్నెండు. సో ఏమొచ్చిందండి? Twelve meters is your answer. Are you understood my dear teachers? మనం ఫాస్ట్గా చేయడానికి నేర్చుకోవాలి, మొత్తం స్టెప్స్ అన్నీ వేయాల్సిన అవసరం లేదు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నానమ్మా. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి అమ్మా. ఇప్పుడు ఈ ప్రశ్న చూడండి. ఒక వృత్త వ్యాసార్థము పది శాతము పెరిగిన వైశాల్యంలో పెరుగుదల శాతం ఎంత అంటున్నాడు. ఒక వృత్త వ్యాసార్థంలో పది శాతము పెరిగిన అంటున్నాడు. ఇప్పుడు జనరల్గా మనం మాట్లాడుకుంటాం వృత్త వ్యాస వైశాల్యానికి సూత్రం ఏంటి? Pi r square. ఇప్పుడు రెండు వృత్త ఒక వృత్త వ్యాసార్థం ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్ అనుకుందాం. ఆ వృత్తం అనేది హండ్రెడ్ పర్సెంట్ అనుకుందాం, లేదా ఒక నెంబర్ తీసుకొని అయినా చేయొచ్చు మనం. చూడండి, ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే pi into hundred whole square, hundred whole square is equal to ఏమవుతుంది? సో పై ఇంటూ మనకు టెన్ థౌజండ్ టైమ్స్ వస్తుంది. అంటే ఫస్ట్ వృత్తం ఎంత వచ్చింది? టెన్ థౌజండ్ ఇంటూ పై, ఇది వచ్చింది దాని యొక్క వైశాల్యం. సరే, ఇప్పుడు దీన్ని టెన్ పర్సెంట్ పెంచాడు అంటే హండ్రెడ్లో టెన్ పర్సెంట్ ఎంత అండి? హండ్రెడ్లో టెన్ పర్సెంట్ ఎంత? ఎస్ ఎల్ మనకు వన్ టెన్ అవుతుంది. హండ్రెడ్లో టెన్ పర్సెంట్ ఎంత? టెన్. పెంచి మొత్తం పెరిగితే ఆ వ్యాసార్థం ఎంత అవుతుంది? నూట పది అవుతుంది. అప్పుడు పై ఆర్ స్క్వేర్ ఎంత అమ్మా? పై ఆర్ స్క్వేర్ మనకు pi into one hundred and ten whole square అదేమవుతుంది? So pi into one twenty one double zero అంటే ఇది ఎంత అయింది? One twenty one double zero pi అవుతుంది. చూడండి, పన్నెండు ఇక్కడ ఇది పదివేలు అయ్యింది, అది పన్నెండు వేల ఒక వందగా వచ్చింది. సో ఈ పదివేలు ఇంటూ పై అది పన్నెండు వేలు అంటే ఎంత తేడా ఉంది సార్? ఇరవై ఒకటి. ఇరవై ఒకటి అంటే ట్వంటీ వన్ పర్సెంటేజ్ అమ్మ, ట్వంటీ వన్ పర్సెంటేజ్ అక్కడ క్లియర్గా మీకు కనిపిస్తుంది. ఇలా రాసుకున్న దాన్ని పర్సంటేజ్గా కన్వర్ట్ చేస్తే ట్వంటీ వన్ వస్తుంది. ఇక్కడ హండ్రెడ్ తీసుకున్నప్పుడు టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యింది అంటే అది ట్వంటీ వన్ పర్సెంటేజ్ వస్తుంది. సో ఇచ్చినటువంటి ఆప్షన్లో fourth option that is twenty one is percentage correct. And next question my dear teacher, ఈ ప్రశ్న చూడండి. మనకు ఒక రాంబస్ యొక్క కర్ణాలు, ఇక్కడ ఒక రాంబస్ యొక్క కర్ణాలు పది సెంటీమీటర్లు మరియు ఇరవై నాలుగు సెంటీమీటర్లు అయినా ఆ రాంబస్ యొక్క చుట్టుకొలత ఎంత అన్నాడు. సార్ ఒక రాంబస్ తీసుకున్నామండి, ఓకేనా? ఇది ఒక రాంబస్, దీని యొక్క కర్ణాలు వరుసగా మరి పది సెంటీమీటర్లు, ఇది పది సెంటీమీటర్లు, ఇది మొత్తం కలిసి ఇరవై నాలుగు సెంటీమీటర్లు, ఇరవై నాలుగు సెంటీమీటర్లు. ఇది ఏసీ అనుకుందాం, ఏ మరియు సిలు ఇరవై నాలుగు సెంటీమీటర్లు, బి మరియు డిలు పది సెంటీమీటర్లు అనుకుందాం. అయితే అప్పుడు దాని చుట్టుకొలత అంటున్నాడు. చుట్టుకొలత కావాలి అంటే మనకు కర్ణం విలువ అండ్ సైడ్ కావాలి. What is the side of rhombus కావాలి, ఈ ఈ వాల్యూ కావాలి. మనం దీన్ని చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇక్కడ పైథాగరస్ త్రికాలు మీకు అప్లై చేస్తుంది. ఈ కర్ణంని ఈ కర్ణము రెండు కూడా ఒకదానికొకటి ఖండించుకున్నప్పుడు ఆ రెండు కర్ణాలు సమానమైనటువంటి దూరాలతో విభజించబడతాయి. కాబట్టి ఏసీ పన్నెండు అయినప్పుడు, ఏసీ ఇరవై నాలుగు అయినప్పుడు ఇక్కడ ఓ నుంచి ఏకి పన్నెండు అవుతుంది. ఇది బీడీ పన్నెండు అయినప్పుడు పది అయినప్పుడు ఇది ఐదు అవుతుంది. ఇక్కడ ఐదు, ఇక్కడ పది, అంటే దీని కర్ణం యొక్క పొడవు ఎంత? పదమూడు అవుతుంది. దేని ప్రకారం చేస్తామండి? లెక్క చేయకుండా చేస్తున్నాం. ఎలా ఆడ పదమూడు ఉంటుందని ఎలా చెప్పగలుగుతున్నాం అంటే పైథాగరస్ త్రికాల ప్రకారము ఒక త్రి లంబకోణ త్రిభుజంలోని రెండు భుజాలు ఐదు కామ పన్నెండు అయినప్పుడు ఆటోమేటిక్గా కర్ణం దాని కర్ణం పదమూడు సెంటీమీటర్లు ఉంటుంది. అంటే సెంటీమీటర్ అంటే సెంటీమీటర్, మీటర్ అంటే మీటర్. ఓకేనా? సో ఆ కాన్సెప్ట్ పైథాగరస్ త్రికాలకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ మన యూట్యూబ్లో కూడా ఉంది. దాని యొక్క లింక్ నేను కార్డ్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను, అక్కడ చూసుకోండి అమ్మా. రైట్, పదమూడు. సో పదమూడు వచ్చింది. ఇప్పుడు ఏం కావాలి? చుట్టుకొలత కావాలి. చుట్టుకొలతకు సూత్రం ఏంటి? రాంబస్లో ఉన్నటువంటి ప్రతి భుజము పొడవు సమానం కాబట్టి ఒక భుజం పదమూడు అయితే ఇది పదమూడు, ఇది పదమూడు, ఇది పదమూడు. సో థర్టీన్ ఫోర్ జా ఫిఫ్టీ టూ. ఎక్కడుంది? యాభై రెండు మీ యాభై రెండు మీటర్లు ఇచ్చాడు ఇక్కడ, సెంటీమీటర్స్ ఇవి యాభై రెండు సెంటీమీటర్స్ అమ్మా. ఇవన్నీ కూడా సెంటీమీటర్స్లో వ్యక్తపరచాలి, ఎందుకంటే క్వశ్చన్లో సెంటీమీటర్ ఉంది కాబట్టి. So typing mistake. So that is centimetre, fifty two centimetre. Next question చూడండి. ఈ ప్రశ్న, రెండు వృత్తాల వ్యాసార్థాల నిష్పత్తి టూ is to three నిష్పత్తిలో అయినా దాని వైశాల్యాల నిష్పత్తి ఎంత అంటున్నాడు సార్. ఇప్పుడు రెండు వృత్తాల వ్యాసార్థాల నిష్పత్తి, ఇప్పుడు ఒక R one is equal to two X అనుకుందాం. ఓకేనా? జనరల్గా టూ పార్ట్స్. ఇప్పుడు R three is equal to R two is equal to three అమ్మ, అంటే ఈ ఎక్స్ అవసరం లేదు, ఇక్కడ టూ ఇది త్రీ అనుకుందాం. అంటే టూ is to three అన్నా అది R one two R two R one two centimetres, R two three centimetres అన్నా ఏం కాదు. మళ్ళీ వాటి ratio R one is to R two two is to త్రీనే వస్తుంది కదా. సరే, ఇప్పుడు దీని యొక్క వైశాల్యం ఎంత? వైశాల్యం ఎంత? Pi r square formula. So pi into pi into r square అంటే two square is equal to four four right. అంటే ఫోర్ పై వచ్చింది ఇక్కడ, four pi. Next pi r square, pi r square అంటే పై ఇంటూ త్రీ స్క్వేర్ అంటే నైన్, అంటే నైన్ పై వచ్చింది, నైన్ పై వచ్చింది. రైట్. ఇప్పుడు చూడండి, ఈ రేషియోని గమనిస్తే Four pi is to nine pi చేస్తే pi pi cancel, four is to nine వస్తుంది. ఇంత కూడా చేయకుండా డైరెక్ట్గా ఎలా చేయాలి సార్ అంటే ఒకసారి చూడండి. ఏం చేస్తాం సార్ అంటే ఇటుపక్క pi r one square is to ఇటుపక్క pi r two square, pi pi ఇక్కడనే క్యాన్సిల్ అవుతాయి. ఆర్ అంటే టూ కాబట్టి ఫోర్, టూ స్క్వేర్, ఇక్కడ త్రీ కాబట్టి four nine. So four is to nine is answer option three అమ్మ. ఓకేనా? సో సింపుల్గా ఇలా మాట్లాడుకుంటాం. సో ఇంకా మరిన్ని క్లాసెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మన డిఎస్సి ఆస్పిరెంట్స్ కావచ్చు, రిమైనింగ్ ఏదైనా సరే మన మ్యాథ్స్కి రిలేటెడ్గా ఉన్నటువంటి కాన్సెప్ట్ పైన నేర్చుకునేటటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ మన వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేసి మీ అమూల్యమైనటువంటి కామెంట్ని కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. ఓకేనా my dear teachers? మరి ఇప్పుడు నోటిఫికేషన్ల తరుణంలో ఇక్కడ వరకు కనుక మన వీడియో చూసి ఉంటే మన యాప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన యాప్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అకాడమీ టెక్స్ట్ బుక్స్ ద్వారా లైన్ టు లైన్ చదువుతూ మనం క్లాసెస్ని అందించడం జరుగుతుంది. దీనికి మీరు పొందాలి అనుకుంటే మన యాప్లో ఒక లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని యాప్లో ఉన్నటువంటి క్లాసెస్ని, డెమో క్లాసెస్ని చూడండి. మీకు పర్ఫెక్ట్గా అనిపించి అన్నీ కరెక్ట్గా ఉంటేనే మీరు ప్రొసీడ్ అవ్వండి, క్లాస్ని పర్చేస్ చేసుకుని కొనసాగించండి. లేదు సార్ మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, మీతో మాట్లాడాలి లేదా మెసేజ్ పెట్టాలి అంటే మన యాప్లోనే చాట్ బాక్స్ ఉంటుంది, అక్కడ నుంచి మెసేజ్ పెట్టొచ్చు. నా నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు, లేదా టెలిగ్రామ్లో మెసేజ్ పెట్టొచ్చు, లేదా కాల్ చేసి మీ యొక్క డౌట్ని క్లారిఫై చేసుకోవచ్చు my dear teachers. ఓకేనా? So thank you for watching, have a nice day.